వేదికను అలంకరించిన పెద్దలు, మా ఫాదర్ లక్క చంద్రబాబు గారు, the future is in safe hands అండి. చంద్రబాబు గారి నాయకత్వంలో it is in safe hands. ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి డౌట్ ఉంది, నెక్స్ట్ ఇప్పుడు బిజినెస్ పెడితే ఆర్ ఇండస్ట్రీ పెడితే ఫ్యూచర్ ఎట్లా అని. ఒకటే చెప్తున్నా అందరికీ, సొంత చెల్లికి సొంత మదర్కే న్యాయం చేయనోడు ఐదు కోట్ల మందికి ప్రజలకి ఏం చేయగలుగుతాడు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలా. ఓటేసేప్పుడు ఖచ్చితంగా ఒక్క నిమిషమన్నా ఆలోచిస్తారు కాబట్టి it is in safe hands, no issue. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కొన్ని డికేట్స్ పా పాలిస్తుంది, so there is no problem. అలాగే the most dynamic youth leader మా నారా లోకేష్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో స్టాన్ఫర్డ్ నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So very highly educated, so he knows what to do, when to do everything. So perfect blend ఉంది మాకు, ఇట్లా సీనియరు ఇట్లా జూనియరు. We have a అంటే లాంగ్ టర్మ్ విజన్, ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. అండ్ నచ్చినా నచ్చకపోయినా ఎవరికైనా ఫ్యూచర్ is Lokesh గారు. అండ్ కాబోయే కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో. అలాగే మన రామ్మోహన్ నాయుడు గారు, the youngest cabinet minister in union government. And Rammohan Naidu గారికి నేను ఎప్పుడు సార్ విజన్ ఏదైతే ప్రతి డిస్ట్రిక్ట్లో ఎయిర్పోర్ట్స్ రావాలా అని చెప్పి సార్ థాట్ ప్రాసెస్ ఉంది. నాకు తెలిసి గ్యారంటీ రామ్మోహన్ నాయుడు గారు ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఎయిర్పోర్ట్స్ పెట్టి మా కర్నూలు నుంచి కూడా విజయవాడకి తొందరగా ఫ్లైట్ని ఏర్పాటు చేయాలని మరి ఇక్కడి నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తాము. Thank you, thank you. So sir ఎప్పుడు చెప్తుంటారండి, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్తుంటారు. ఇండస్ట్రీకి వచ్చేసరికి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఎందుకు చెప్తానంటే, సార్ కూడా ఎప్పుడు చెప్తుంటారు, ఎందుకంటే అంతకుముందు నైంటీస్లో we had only one state C E O కానీ ఎవరన్నా అంటే మన ఆంధ్రప్రదేశ్, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ గుర్తొచ్చేది. ఇప్పుడు వెరీ హైలీ కాంపిటేటివ్ అండ్ ఇండస్ట్రీస్లో కానీ business people are very very smart. మన స్టేట్కి వస్తారు, ఇక్కడ ఏమి ఇస్తారో సబ్సిడీస్ కనుక్కుంటారు, మరి వేరే స్టేట్ దగ్గర పోతారు, అక్కడ నెగోషియేట్ చేస్తారు, ఫైనల్గా ఎక్కడ హయ్యెస్ట్ వస్తే అక్కడ పోతారు. That's a standard. But difference ఏమనేది ఉండాలా అంటే speed of doing things, speed of doing business అనేది sir has got in. And this Caption అనుకోండి, చేసే ఇంప్లిమెంటేషన్ అనుకోండి, టోటల్ ఇండియాలో నాకు తెలిసి ఏ స్టేట్ కూడా చేస్తా లేదు. And we are really implementing those things అండి. మాకు ఎవ్రీ మంత్ ఈ మధ్యనే స్టార్ట్ చేసాం. మా మా నా నా పోర్ట్ఫోలియో కింద కూడా ఆల్ ఇండస్ట్రియలిస్ట్, బిజినెస్ పీపుల్ ఏదైనా ఇష్యూస్ ఉంటే రామని చెప్పి full day we are spending time with them in approvals కానీ, ఈ ప్రాసెస్ కానీ, ఎక్కడైతే అక్కడ తొందరగా చేయాలని చెప్పి we are doing that to follow the caption of speed of doing business. So ఖచ్చితంగా we will do lot of things. ఏదైతే ఐదేళ్లలో సాధించాలనుకున్నది ఆల్రెడీ సెవెన్ మంత్స్లో కొన్ని lakhs of crores investments commit అయినాయండి. లైక్ బీపీసీఎల్ అనుకోండి, లేకపోతే రిలయన్స్ అనుకోండి, ఆర్ ఎన్టీపీసీ అనుకోండి, lot of industries have already shown interest. There is lot of interest in industries. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి రావాలా, ఎక్స్పాండ్ కావాలా. ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు సిబిఎన్ బ్రాండ్ ఎవరికి లేని ఏమంటే మన ఆంధ్రప్రదేశ్కి సిబిఎన్ బ్రాండ్ ఉంది. That is an additional advantage that we have అండి. సో ఖచ్చితంగా we will do good for Andhra Pradesh. మీరు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉందంటే మా ఈడీబీకి కానీ, మా పేషికి కానీ, నాతో కానీ you can get in touch. Industries industries కానీ, స్మాల్ బిజినెస్, నిన్న కూడా ఈరోజు కూడా చాలా మందిని కలిశాను. సార్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తా. ఒకళ్ళది ఏదైతే హైడ్రోజన్ వేస్ట్, గ్రీన్ హైడ్రోజన్ దానికి క్లబ్ అవుతా ఉందన్నారు. So it's a very interesting topic. ఇప్పుడే వచ్చే ముందు అదే డిస్కషన్ అవుతా ఉండింది. సార్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం. So all that I'm saying is it is in safe hands. We'll do our best and we'll give our best అండి. And last but not the least, నేను చాట్ జీపీటీలో ఎక్కువ I try to interact. It's A I, మీకు తెలుసు కదా. సో దానికి ఒకసారి నేను క్వశ్చన్ వేసాను చాట్ చాట్ జీపీటీకి, చంద్రబాబు గారు కానీ పాలిటికల్గా రాకపోయింటే ఏమవుతుండ్రి అని. The answer that it gave me is Elon Musk of India అవుతుండ్రి అంటుంది. And this is a fact, this is there in me. I can ChatGPT అన్ని అనాలిటిక్స్ కదా చేసేది, అనాలిటిక్స్ అన్ని చేసింది అది ఉంది. ఎవరికైనా దాంట్లో డౌట్స్ ఉంటే I can forward that message. It's a big ఒక ఆ, ఎన్నో ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పిందనమాట. So so we have a great leader. Under his leadership మేము అంతా వర్క్ చేయడము నా అదృష్టం కూడా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన యూరోపియన్ ఆ, తెలుగు ఎన్ఆర్ఐస్ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you once again అండి.
Thank you so much for your speech, sir.